హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక.
ఆమేన్.
దేవుడిచ్చిన మరి మంచి సమయాన్ని బట్టి వందనాలు. మరొక పాటతో మీ ముందుకు రావడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ పాట ద్వారా మీ అందరి గొప్ప ఉజ్జీవము కలుగునగాక.
ఆమేన్.
ఈ పాట ద్వారా గొప్ప ఆనందము దేవుడు మీకు ప్రసాదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. మీరు ఈ పాట వింటుండగా, మరి ఈ పాట మీరు నేర్చుకుంటుండగా, మీరు పాడుతుండగా మరి ప్రతి బంధకాలు తెంచబడునుగాక.
ఆమేన్.
దేవుని ఆత్మతో మీరు నింపబడుదురుగాక.
ఆమేన్.
పరలోక ఆనందంతో మీరు నింపబడుదురుగాక, ఆనందించుదురుగాక, ఆరాధించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము దూతలతో కొనియాడబడుచున్న నా యేసయ్యా. నిత్యము దూతలతో కొనియాడబడుచున్న నా యేసయ్యా. వందనం ప్రభు, వందనం, వందనం ప్రభు, వందనం. సర్వలోకము నీ మహిమతో నిండియున్నది దేవా. ఆ ఆ ఆ గమదనిసా గమదనిసా. సర్వలోకము నీ మహిమతో నిండియున్నది దేవా. గొప్ప స్వరముతో ప్రభు యేసు నామమును, గొప్ప స్వరముతో ప్రభు యేసు నామమును గాన ప్రతిగానం చేసేద నేను, గాన ప్రతిగానం చేసేద నేను. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. కూడా నా కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులో కదులుచున్నవి దేవా.
ఆ ఆ గమదనిసా గమదనిసా. నా కంఠస్వరము వలన గడప కమ్ములు పునాదులు కదులుచున్నవి దేవా. దేహమనేని ఆలయమందున, దేహమనేని ఆలయమందున స్తుతి ధూపము వేసెద నిరతము నేను, స్తుతి ధూపము వేసెద నిరతము నేను. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు. సర్వలోకము నీ మహిమతో నిండియున్నది దేవా. ఆ ఆ గమదనిసా గమదనిసా. సర్వలోకము నీ మహిమతో నిండియున్నది దేవా. గొప్ప స్వరముతో ప్రభు యేసు నామమును, గొప్ప స్వరముతో ప్రభు యేసు నామమును గాన ప్రతిగాన చేసేద నేను, గాన ప్రతిగాన చేసేద నేను. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు. నా కంఠస్వరము వలన గడప కమ్ములు పునాదులు కదులుచున్నవి దేవా. ఆ ఆ గమదనిసా గమదనిసా గమదనిసా. కొట్ట. నా కంఠస్వరము వలన గడప కమ్ములు పునాదులు కదులుచున్నవి దేవా.
ఇరవై ఆరు స్వామి.
దేహమనేని ఆలయమందున, నీ ఆలయమందున స్తుతి ధూపము వేసెద నిరతము నేను, స్తుతి ధూపము వేసెద నిరతము నేను. పరిశుద్ధుడు పరిశుద్ధుడు స స స స స స స ని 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 the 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 గ గ గ గ గ గ గ మ మ మ మ మ మ the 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 స ని ద గ మ న గ మ ని సరి గ మి సా. పరిశుద్ధుడు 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 అని నిత్యము దూతలతో కొనియాడబడుతున్న నా యేసయ్యా వందనం ప్రభు, వందనం, వందనం ప్రభు, వందనం. హల్లెలూయా. మంచి మ్యూజిక్ అందించిన యేసుకి వందనాలు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసలు నేను ఇట్లా పాడతానని అనుకోలేదు, యేసు అట్లా కొడతానని అనుకోలేదు. ఎప్పుడు కూడా వినడం తప్ప, ఈ పాట వినడం తప్ప ఎప్పుడు కూడా పాడలేదు. చాలా కష్టంగా ఉందని, చాలా రాగాలు తాళాలు ఎక్కువైపోయాయని ఎప్పుడు పాడలేదు. కానీ ఈరోజు ట్రై చేసాం అంతే. ఈరోజు ట్రై చేసాం. కొన్ని ఆ సరిగమలు పాడడానికి మంచి తమ్ముడు కూడా మంచి మ్యూజిక్ కొట్టడానికి అందించడానికి ప్రయత్నం చేసి, నేను కూడా ఈ పాట ఎట్లా ఉందో అట్లా కొట్ట పాడడానికి నేను ప్రయత్నం చేశాను. కాబట్టి దేవునికి మహిమ కలుగునగాక. మరి ఇట్లా పాడడానికి దేవుడు సహాయం చేశాడు. ఇంకా దేవుడు మా నోటిని, మా పెదాల్ని, మా నాలుకను దేవుడు అభిషేకించి, మా చేతుల్ని అభిషేకించి దేవుని పాటల కొరకు, సంగీతం కొరకు, పరిచర్య కొరకు మనందరినీ దేవుడు బలముగా వాడుకొనుగాక. మందరి కొరకు ప్రార్థించండి. దేవుడిని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి పాటలు రావని పాటలు రావని ఎవ్వరూ కూడా ఆగిపోవద్దు. ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేస్తే ఏదైనా సాధ్యమవుతూ ఉంటుంది. మేము చాలా కష్టంగా ఉంది, పాడకూడదని ఎన్నోసార్లు అనుకున్నాం. ఈరోజు పాడాం. కొంచెం అట్లా పాట బట్టి మాకు కొంచెం ఎంతో ధైర్యము పరిశుద్ధాత్మ దేవుడు మాకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగున గాక. ఆమేన్. దేవుని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. Praise Lord.